ఎవరినైనా పదేళ్ల కొడుకుని మీరు అడగండి, మీ నాన్నగారి గురించి నా అభిప్రాయం ఏంటది, my father is godfather, my father is role model, local model అంటాడు వాడు. ఎందుకంటే ఈ సన్నాసికి ఫాదర్ కంటే ఎవరు తెలియదు, అంతకంటే ఏం లేదు ఇక్కడ. ఈ తండ్రి అమాయకుడు, మా వాడికి ఏమిటో నేనంటే చాలా, వీడు ఇంతకంటే అమాయకుడు అసలు. వాడికి ఇరవై ఏళ్ళు వచ్చాక అడగండి మీ నాన్న గురించి నా అభిప్రాయం చెప్పండి అనుకో, మా నాన్నగారు మంచివాడే కానీ కొన్ని విషయాలు ఆయనకి తెలియదు అంటాడు. ఎందుకంటే వీడికి గర్ల్ ఫ్రెండ్ పరిచయం అయింది, దానికి తండ్రి ఒప్పుకోడు కదా. మంచివాడే కానండి కొంచెం తిక్కండి అంటాడు. వీడికి ఇష్టమైనది వచ్చింది కదా అక్కడ. వాడికి ముప్పై ఏళ్ళు వచ్చాయనుకోండి, తండ్రి ఫూల్లే కనపడతాడు. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఉద్యోగం, అందమైన భార్య, నెలకి రెండు లక్షల జీతం, Hyderabad లో విల్లా, విజయవాడలో విల్లా, ఇద్దరు కలిసి అల్లా అయిపోయింది ఇక్కడ. ఈ గర్వం ఉంటుంది కదా. అందుకని తండ్రి పాపం పోస్ట్ మాస్టర్ చేసి ముప్పై వేల జీతంలో రిటైర్ అయ్యాడు. అందుకని తండ్రి వెరివెధవలా కనపడతాడు. ఏంటంటే పెద్దవాళ్ళు ఫూల్ అంటే బాగుండదు కానండి, ఫులిష్ అంటే ఎంత అసలు అలా పల్లెటూళ్ళలో ఉండిపోయారు. మా నాన్నగారికి డెవలప్ చేయడం తెలియలే, వీడికి ఫూల్ కింద కనపడ్డాడు. అదే నలభై ఏళ్ళు వచ్చాక మీరు కొడుకుని అడగండి, మీ నాన్నగారి గురించి నా అభిప్రాయం ఏంటంటే, పెద్దవాళ్ళు చెప్పారంటే ఊరికే చెప్తారు ఏంటంటే అనుభవం మీద చెప్తారంట. ఎందుకని వీడికి ఇద్దరు తయారయ్యారు అప్పటికి. వాళ్ళు వీడి మాట వింటలేదు. అప్పుడు వీళ్ళ నాన్న వీడు గుర్తొచ్చాడు. అంటే అభిప్రాయాలు మారిపోయలేదా? యాభై ఏళ్ళు దాటాక ఏ మొగాడినైనా మీరు గమనించండి, అన్నాల బాల దగ్గర కూర్చుని అమ్మని నాన్నని పొగడ్డమే పని. మా నాన్న మా అమ్మ, ఎందుకంటే వాళ్ళిద్దరు చచ్చిపోయారు, ఉంటే పొగడ్డం, వెళ్ళిపోయారుగా.